ఇదిగో శరీరం కోరుకుంటుంది, అపవిత్రతలో పడిపో అని కోరుకుంటుంది. శరీరం అంటుంది జారత్వం చెయ్యని కోరుకుంటుంది. శరీరం అంటుంది వ్యభిచరించు అని కోరుకుంటుంది. శరీరం అంటుంది మత్సరం కలిగి ఉండు అని అంటూ ఉంది. శరీరం అంటుంది అల్లరితో కూడిన ఆట పాట కలిగి ఉండు, సరదాగా ఉండు, ఎళకోళంగా ఉండు, ఎగతాళిగా ఉండు, ఇష్టానుసారంగా జీవించని శరీరం ఎన్నో కోరికలు కోరుకుంటా ఉంది. ఏమా ఆలోచన చేయండి. ఈరోజు అలాంటి కోరికలతోటే నువ్వు ముందుకెళ్ళిపోతే నువ్వు శరీర సంబంధి అవుతూ ఉన్నావు, శరీర సంబంధి అవుతూ ఉన్నావు. కానీ ఫలాలు నీలో ఉన్నాయి. అలాంటి చెట్లన్నీ కూడా అగ్నిలో వేస్తున్నారు. నరికి పక్కనడితే ఎప్పుడైనా నీటి చెమ్మ తగిలి మళ్ళా అవి సిగురుతాయేమోనని ఇక దాని ఉనికి లోకంలో లేకోకుండానే పూర్తిగా ఏం చేస్తున్నారు? అగ్నిలో వేసేసి దాన్ని పూర్తిగా నిర్మూలన చేస్తున్నారు. శరీర సంబంధులైన వారందరికీ మరణం పొంచి ఉంది. వారు నిశ్చయముగా చావవలసిన వారై ఉన్నారు. నేను అంటూ ఉన్నాను, ఈ యొక్క ఉదయకాల సమయంలో నువ్వు శరీర సంబంధిగా ఉన్నావా, ఆత్మ సంబంధిగా ఉన్నావా? ఆలోచన చేయి. శరీరంలో ఉన్నటువంటి ఈ కోరికలు అందరికీ ఉంటాయి. ఎవరు పరిశుద్ధాత్మ సహాయముతో దాన్ని జయించగలుగుతారో వారు మాత్రమే దేవునితో ఉండగలరు. హల్లెలూయా.